అయ్యా, నన్ను పట్టించుకోండి మహాప్రభు. ఓహ్, నేనెవరో చెప్పలేదు కదూ. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండల కేంద్రంలో గల ప్రాంతీయ పశువుల ఆసుపత్రిని. నాకు ఇంకో పేరు కూడా ఉంది, సబ్ డివిజనల్ ఆఫీస్. కొన్ని శతాబ్దాలుగా ఈ ప్రాంతంలో కొన్ని వందల వేల పశువులకు వైద్యం అందించిన నన్ను పట్టించుకునే నాదుడే కరువయ్యారు. నాకు అదనంగా కుకునూరు, వేలేరుపాడు మండలాలను కలిపి నా దగ్గర నుండే పశువులకు కావాల్సిన మందులు, వ్యాక్సిన్స్ తీసుకువెళ్తూ ఉంటారు. పేరుకే పెద్ద ఆసుపత్రి అయినా నేను ఎప్పుడు కూలిపోతానో నాకే తెలియదు. వర్షం వస్తే వర్షానికి పెచ్చులు ఊడి వర్షం కురుస్తూ మందులపై తడుస్తూ ఉంటే మా సిబ్బంది తార్పలు పట్టుకొని కప్పుతున్నారు. నా పరిస్థితిని చూసి అక్కడికి వచ్చిన రైతు సోదరులు బాధపడుతున్నారు తప్ప అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పటికైనా జిల్లా స్థాయి అధికారులు, నియోజకవర్గ స్థాయి ప్రజాప్రతినిధులు పట్టించుకొని నాకు కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారని, పశువులను కాపాడుకుంటారని ప్రార్థిస్తున్నాను.